ఇప్పుడు మనం ఒక సామెత గురించి చెప్పుకుందాం. పులి మీద పుట్ర అంటారు. దీనికి అర్థం ఏమిటంటే, పుళు అన్న మాటకు తమిళంలో పురుగు, క్రిమి అనే అర్థాలు ఉన్నాయి. ఇది తెలుగులోనికి కూడా పులి అన్న పేరుతో వచ్చింది. ప్రస్తుతం నిఘంటువులు పులి శబ్దానికి పురుగు అన్న అర్థం ఇవ్వకపోయినా ద్రావిడ మూలాలను అనుసరించి పులి అన్న మాట పురుగుకు పర్యాయపదంగా ఎప్పుడో వాడబడి ఉండాలి. ఇక పురుగు అన్న మాట పాముకు పర్యాయపదంగా తెలుగు నిఘంటువులు కూడా పేర్కొన్నాయి. పురుగు, విషపురుగు, పుట్టపురుగు అన్నవి పాముకు పర్యాయపదాలు. తమిళంలోని పుట్రు అన్నమాట తెలుగులో పుట్రగా వచ్చి ఇప్పుడు పుట్టగా మారింది. ఈ ద్రావిడట్రాలు తెలుగులో రాగానో టాగానో మారడం మామూలే. మలయాళంలో కూడా ట్రాను టాగానే పలుకుతారు. ఇక ఈ పులి మీద పుట్ర అనే సామెత విషయానికి వస్తే, హఠాత్తుగా ఒక పాము మీద పడితేనే భయపడతాము. ఎదురుగా పాము కనిపిస్తేనే బిగుసుకుపోతూ ఉంటాము. అలాంటిది ఒక పాముల పుట్టపై పడితే, అంటే అనేకంగా పాములు చుట్టుముడితే పరిస్థితి ఏమిటి? అలాంటి పరిస్థితి ఎదురైతే దాన్ని పులి మీద పుట్టలా అంటారు. పల్లెలలో కూడా పొలానికి వెళ్ళే వారిని పెద్దలు కాస్త చూసుకుని వెళ్ళు, పురుగు పుట్ర ఉంటాయని హెచ్చరిస్తారు. ఏదైనా ఒక పాము మాత్రమే కాక పాముల పుట్టలు కూడా ఉండవచ్చు. అక్కడ ఒకటి కంటే ఎక్కువ పాములు ఉండవచ్చు, జాగ్రత్త అని చెప్పడం అన్నమాట. ఇది మనం ఎలా వాడతామంటే, ఏదైనా ఒక సమస్య వచ్చిందనుకోండి, ఆ సమస్యను దాటడానికి మనం ప్రయత్నిస్తున్నప్పుడు దానికంటే మరొక పెద్ద సమస్య, దానికంటే మరో పెద్ద సమస్య, ఇలా సమస్య మీద సమస్య వచ్చి పడుతూ ఉంటే ఇదేమిట్రా బాబు పులి మీద పుట్టలా వచ్చి పడుతున్నాయి అని అంటూ ఉంటాం అన్నమాట. స్వస్తి.